అందుకే ప్రేమ అనబడేటువంటిది చల్లారిపోయింది. నిజంగా ప్రేమ ఈ ప్రపంచంలో ప్రేమించేవాడు, ఆ ప్రేమ ఎవరి ద్వారా పుట్టింది? ఆ నిజంగా ప్రేమించేవాడు ఈ ప్రపంచానికి ఒక్కడే ఉన్నాడు, ఆయనే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు.
యేసుక్రీస్తు వారు సిలువలో మరణించారు. యేసుక్రీస్తు వారు తిరిగి లేచారు. లేఖనముల ప్రకారము సిలువ వేయబడి సమాధి చేయబడి మూడవ దినమందు తిరిగి లేచారు.
ఈ రోజు నువ్వు దీవించబడడానికి, ఒక స్థితిలో ఉండడానికి, ఈ రోజు నువ్వు క్షమించబడడానికి, ఈ రోజు ఒక ఉన్నతమైన స్థితిలో ఉండడానికి కారకుడు సజీవుడైన క్రీస్తే.
దేవదేవుడైనటువంటి ఆయన మా నిమిత్తము ఎవడు పోవును, ఎవరిని పంపించెదను అని మాట్లాడుకున్న మాట్లాడుకుంటున్న సమయంలో యెషయా ప్రవక్త నేనున్నాను, నేనున్నాను, నన్ను పంపుము అని అన్నాడు. నేనున్నాను. ఈ భూమి మీద భూమి ఆకాశాలు సృజించినటువంటి దేవుడు, మానవ ప్రపంచాన్ని సృష్టించిన ఆ దేవుడు, అంతటి సర్వో సర్వాధికారి అయినటువంటి దేవుడు, సర్వంబులో సర్వంబై ఉన్న దేవుడు, మహత్యము కలిగినటువంటి మహారాజు, శూన్యములో సృష్టిని వ్రేలాడదీసినటువంటి వారు, అంతటి పరాక్రమము గల మహాదేవుడు మనిషిని మట్టితో నిర్మించి వాని నాసికా రంధ్రములోకి జీవాన్ని పంపించిన వాడు, అంతటి సర్వోన్నతమైనటువంటి దేవుడు మానవ ప్రపంచాన్ని సృష్టించినప్పుడు మానవులు అతిక్రమాన్ని, దురద చెవులు కలిగిన వారిగా, అంధత్వాన్ని కలిగిన వారిగా, అహంకారమైనటువంటి జీవితాన్ని కలిగిన వారిగా మనిషి జీవిస్తున్న కాలంలో వారి దగ్గరికి వెళ్ళి ఒక వ్యక్తి మాట్లాడవలసి వచ్చింది.
తన స్వరూపమందు చేసుకున్న ఆ దేవునికి, తన స్వరూపమందు చేసుకున్న ఆ దేవునికి ఒక వ్యక్తి కావలసి వచ్చింది. అతిక్రమము కలిగినటువంటి ప్రజల దగ్గరికి వెళ్ళి ఆయనను గూర్చి చెప్పడానికి ఒక వ్యక్తి కావలసి వచ్చింది. మీ అందరికీ తెలియజేసే మాట ఏంటంటే, ప్రభునందు దేవుని పిల్లలారా, మీరు చాలా జాగ్రత్తగా వినండి. ఈ రోజుల్లో చాలా మందికి పనిచేసేవారు ఉంటారు. ఒక ఎమ్మెల్యే దగ్గర పనిచేసేవారు గన్మెన్లు ఉంటారు ఎమ్మెల్యే కొరకు. అలాగే ఒక ఉద్యోగం చేస్తున్నప్పుడు, ఒక వ్యక్తి ఒక జాబ్ చేస్తున్నప్పుడు వారి కింద అనేక మంది పనివారు పని చేయడానికి ఉంటారు. ప్రతి దానికి ప్రతి చోట ఒకరికొకరు పని చేయడానికి ఉంటారు. ఉంటారా ఉండరా? ఉంటారు. ఎమ్మెల్యే గారి దగ్గరైనా, సిఏ గారి దగ్గరైనా, మరి ముఖ్యమంత్రి గారి దగ్గరైనా, కలెక్టర్ దగ్గరైనా వారి పనులు కొన్ని ఉంటాయి. వారి పనులు చేయడానికి కొంతమంది వ్యక్తులు ఉంటారు. కొంతమంది వ్యక్తులు ఉంటారు. ఒకవేళ ఎమ్మెల్యే గారికి ఒక పని పడింది అనుకోండి, ఆ కింద ఉన్న వ్యక్తి అంటాడు, సార్ నేను వెళ్ళొస్తాను, నేను ఉన్నాను, ఆ పనిని నేను చేసుకొని వస్తాను అని అంటాడు. ఒక మనిషి ఒక మనిషి పని చేయడానికి నేను ఉన్నాను అని చెప్పి చాలా సందర్భాల్లో మాట్లాడుతూ ఉంటారు. ప్రభునందు దేవుని పిల్లలారా, మీకు తెలియజేసే మాట, ఈ ప్రజలు ఎలాగున్నారంటే నా వలన స్వస్థత పొందుకున్నట్లుగా వీరి హృదయాలు ఎలాగున్నాయి? క్రొవ్వు చేసి ఉన్నాయి. వారి చెవులు ఎలాగున్నాయి? మందములయ్యాయి. వీరు అంధత్వాన్ని కలిగిన వారిగా ఉన్నారు. వీరి దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రకటన చేయనంటున్నా. ఈ భూమి మీద దేవుడు మానవ ప్రపంచాన్ని సృష్టించినప్పుడు మానవ జాతి అంత అంటే మానవ జాతి అంతరించిపోతున్న సమయంలో ఈ మనుషుల దగ్గరికి వెళ్ళి ఒక వ్యక్తి చెప్పవలసి వస్తే, ఈ రోజుల్లో దేవుని కొరకు పనిచేసేవారు చాలా తక్కువగా ఉన్నారు. దేవుని యొక్క పరిచర్య కొరకు నిలబడేవారు చాలా తక్కువగా ఉన్నారు. దేవుని యొక్క ఉద్దేశాలను నెరవేర్చబడడానికి, ఆయన పని చేయడానికి చాలా మంది తక్కువగా ఉన్నారు. ఈ రోజుల్లో మనం చూస్తాం, దేవుని పని చేస్తున్నాం అని చెప్పి దేవుని పని విషయంలో కూడా రాజకీయం చేసేవారు చాలా మంది ఉంటారు.
రాజకీయం. ఒక మాట మీ అందరికీ ఒక సేవకునిగా మీ అందరికీ చెప్పే మాట ఏంటంటే, ఈ భూమి మీద దేవుని యొక్క పని చేసే భాగ్యము దొరికింది అని అంటే నీవు ధన్యుడవో ధన్యురాలో. నీ సంఘములో ఒక పరగ పట్టుకొని కస్సు కొట్టడం కావచ్చు, భోజనాలు చేయడం కావచ్చు, ఒక సౌండ్ సిస్టమ్ పెట్టడం కావచ్చు, బండలు తుడచడం కావచ్చు, ఒక సంఘ పెద్దగా ఉండడం కావచ్చు, ఒక సంఘ కాపరిగా ఉండడం కావచ్చు. ఈ యొక్క పోస్టు అనేది సామాన్యమైనది కాదు. ఒక పాట పాడడము, ఒక బైబిల్ చదవడము, ఇవన్నీ సామాన్యమైనటువంటివి కావు. అంటే ఒక దేవుని పనిని ఒక దేవుని పనిని ఎవరు చెప్పవలసిన అవసరత నీకు లేదు. నీవు వింటే నువ్వు చెయ్యగలగాలి. ఏం చేయాలా? కొన్ని సందర్భాల్లో మా సంఘంలో నేను ఎవరికైనా ఒక ఒకరు చెప్పింటా, ఇద్దరు చెప్పింటా, చెప్తే ఈ పని చేయండి అయినా అని ఒక ఇద్దరు చెప్పింటా. కానీ ఇల్లు మా వాళ్ళు వెళ్ళి ఒకరు చెప్పానుకుంటే, అయ్యా నాకు చెప్పలేదు కదా, ఏం చేయలేదు పాస్టర్ గారు నాకు చెప్పలేదు, ఆయన చెప్తే చేస్తాను అని కొన్ని సందర్భాల్లో మా సంఘంలో మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. అంటే ఆయన చెప్పలేదు అంటే వింటున్నారు కానీ ఈ పని ఉందని చెబుతున్నారు కానీ, అంటే ఒక్కొక్కరికి బొట్టు పెట్టి షాలు వేసి దండలేసి నువ్వు ఈ పని చేయి, ఈ పని చేయి అని చెప్పాలి. అంటే ఈరోజు పరిస్థితి ఏంటంటే, దేవుని యొక్క ఘోష, దేవుని యొక్క ఆవేదన, దేవుని కొరకు నిలిచి ఉండడము, దేవుని యొక్క పని చేయడం అనేది ఒక సామాన్యమైన పరిస్థితి కాదు. ఈ రోజుల్లో ఒక చదువుకున్న వాడు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నాడు. ఇంజనీర్ కావాలి, డాక్టర్ కావాలి, కలెక్టర్ కావాలి, సిఐ కావాలి, నేను పలాంది పలాంది కావాలి, నాకు ఆ పోస్టు కావాలి, ఈ పోస్టు కావాలని ఈరోజు ఎంతో జ్ఞానము పెట్టి రాత్రింపగులు చదివి లక్షలు ఖర్చు పెట్టి ఆ జీవితం అంతటిని అక్కడ పెట్టేసిన ఉద్యోగాలు దొరకక చాలా మంది ఏం చేస్తున్నారంటే బాధపడుచున్నారు. కానీ ఈ భూమి మీద దేవుడు నీకు ఇచ్చినటువంటి ఒక సంఘములో ఒక సంఘములో నీకు ఒక పాత్ర ఇచ్చినప్పుడు, ఒక చిన్న పని ఇచ్చినప్పుడు ఆ పనిని బట్టి ప్రభును స్తుతిస్తూ ఘనపరుస్తూ, దేవా నాకు ఈ పని ఇచ్చావు, అందును బట్టి స్తుతి అని చెప్పి ఆ పనిలో నమ్మకంగా ఉండాలి. ఒకనాటి కాలంలో నేను కూడా మీలాగా కూర్చున్న వ్యక్తినే. నాకు బైబిల్ తెలీదు, యేసు ప్రభు వారు తెలీదు. కానీ ఒకనాటి కాలంలో యేసు ప్రభును నేను నమ్మలేదు. ఒక అన్య కుటుంబంలో నేను జన్మించినటువంటి వ్యక్తిని. నేను అందరినీ ఆరాధిస్తాను కానీ, అందరినీ పూజిస్తాను కానీ, నేను పూజించే దేవుడు ఈ భూమి మీద, అంటే నేను పూజించిన దేవుడు ఎవరైనా ఉన్నారు అని అంటే అది కేవలం ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే. నేను అందరినీ నమ్మగలుగుతాను, అందరినీ పూజిస్తాను, కానీ యేసు ప్రభు అంటే యేసు ప్రభు అంటే ఒళ్ళంతా కూడా కోపము కలిగిన వారిని యేసు ప్రభువును నమ్మిన వారన్నా, ఆయనను పూజించేవారన్నా, యేసు ప్రభు అన్నా అసహ్యాన్ని క్రోధాన్ని పెట్టుకున్నవాను. కానీ యేసు ప్రభు అంటే ఎంత గొప్పవాడో, ఆయన ఎంత బలము కలిగిన వాడో, ఆయన ఎంతటి సర్వాధికారము కలిగిన వాడో, మానవ యొక్క ఉనికిని కాపాడగలిగిన వాడని, మానవ జాతి కొరకు పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చాడని, ఆయన ప్రతి మనిషి కొరకు రక్తము కార్చి చనిపోయాడని, ఆయన సజీవుడని, ఆయన మార్గమని, ఆయన సత్యమని, ఆయన జీవమని నేను తెలుసుకొని ఆ ప్రభువును తెలుసుకున్న కాలములో, ఒక నాటి కాలములో ఒక విశ్వాసిలాగా ఇంకా తెలియని స్థితిలో బైబిల్ పట్టుకునేకి తెలియదు, అలాగా మీలాగా కూర్చునేవాడిని. ఆ దినములలో బోధిస్తున్నప్పుడు దైవజనుల మాట విని హృదయములో హృదయములో మంట పుట్టేది. నేను పాట పాడాలి, నేను దేవుని పని చేయాలి, నేను దేవుని పని చేయాలి, నాకు పాట పాడాలని ఆశ, బైబిల్ చదవాలని ఆశ, దేవుని మాటలు చెప్పాలని ఆశ. ఒక మాట దైవజనులు ఏదైనా పని చెబితే ఆ మాట దాటక పని చేస్తూ, చక్కగా పని చేస్తూ, నమ్మకంగా పనిచేస్తూ, ఎవరొచ్చినా ఎవరు రాకపోయినా, ఎవరు నన్ను తిట్టినా, ఎవరు అసహించుకున్నా ఆ పని అప్పగించిన పని నేను అడిగేవాన్నయ్యా, నేను ఈ పని చేస్తానంటే చేయనాయనా అని చెప్పి దైవ సేవకులు చెప్పేవారు. చేస్తున్న కాలములో, అలాగా చేస్తున్న కాలంలో కొద్దిగా విషయంలో నా ఆశ ఏంటి అని అంటే, ప్రభును నమ్మిన తర్వాత నా ఆశ ఏంటంటే ప్రభు పని చేయాలని ఆశ. కానీ ప్రభు పని చేయాలని ఆశ కలిగినప్పుడు నా కుటుంబంలో నేను ప్రభుని నమ్మిన తర్వాత నా ఇంట్లో వారు, నా బంధువులు, రక్త సంబంధులు, స్నేహితులు ఏం చేయడం మొదలు పెట్టారంటే దూషించడం మొదలు పెట్టారు, దూషించడం మొదలు పెట్టారు. కానీ ప్రభు పని ఈ భూమి మీద చేయవలసిన ప్రభు పని ఉంది. కానీ ఆ పని ఎలా చేయాలో తెలియని అమాయక స్థితిలో నా జీవితాన్ని కొనసాగిస్తున్నప్పుడు వినగా వినగా ఆయన మాటలు వినగా, ఆయన ఏంటో తెలుసుకొనగా, ఆయన ఎంతటి సర్వాధికారము కలిగిన వాడు, ఈ యొక్క ప్రపంచాన్ని సృష్టించినటువంటి అంత గొప్ప దేవుడని తెలుసుకున్న కాలములో ఆయన ఆయన పని చేయాలని మంట పుట్టినప్పుడు దేవుడు నన్ను వాడుకున్నారు. నేను అనుకున్నాను, ప్రభువా నీ పని చేస్తాను, నేను మూడు రోజులు నీ సేవ చేసి నాలుగో దినం మరణం వస్తే చనిపోతాను ఒక తీర్మానం చేసుకున్నాను. నేను మూడు నాలుగు బ్రతికిన ప్రభు సేవ చేస్తూ ప్రభు సేవ చేస్తూ ఒకవేళ మూడవ దినాలు పనిచేసి నాలుగో దినం మరణం వస్తే హ్యాపీగా నేను స్వీకరిస్తాను. ఆ దినాల్లో నేను ప్రభును నమ్మిన కాలంలో మా ఇంట్లో మా నాన్న నువ్వెందుకు నమ్మావురా ప్రభుని చెప్పి రాళ్ళు పట్టుకుని నా వెంటబడేవారు, రాళ్ళతో కొట్టేవాడు.
రాళ్లతో కొట్టేవాడు. కానీ మీ అందరికీ చెప్పే మాట, అలాంటి పరిస్థితులన్నీ ఒకనాటి కాలంలో నేను బాగా అల్లరిగా తిరిగినప్పుడు, బాగా ఉన్నప్పుడు, నన్ను లోక సంబంధంగా ఉన్నప్పుడు నన్ను అందరు ఏమన్నారంటే, సూపర్ రా నువ్వు హీరో అని అన్నారు. మనుషులను కొడితే, తిడితే, అక్రమంగా ఉంటే, సినిమాలకు వెళ్తే నువ్వు సూపర్ అని అన్నారు. కానీ యేసు ప్రభు నమ్మిన తర్వాత నన్ను ఏమన్నారు తెలుసా? నువ్వు జీరో అని అన్నారు. ఏమన్నారు? యేసు ప్రభు నమ్మితే ఏమన్నారు? జీరో అన్నారు. సరే, నేను జీరోనే, కానీ నా దేవుడు మాత్రం హీరో. నా దేవుడు మాత్రం హీరో. అయితే మీకు చెప్పే మాట ఏమిటంటే, అంటే దేవునికి ఒక వ్యక్తి కావాలి. ఒక అన్య కుటుంబంలో జన్మించిన నేను, యేసు ప్రభు అంటే దూషించేటువంటి నేను, కానీ ఆయన కొరకు దేవుడు నన్ను వాడుకొని ఈరోజు అనేక ప్రాంతాల్లో ఈ సువార్త సభలను ఏర్పాటు చేస్తూ, రాత్రనక పగలనక అర్ధరాత్రైనా ప్రయాణాలు చేస్తూ, మా ఆత్మీయ పిల్లలు అందరం కలిసి అర్ధరాత్రులు ప్రయాణం చేస్తూ ఎంతో కష్టపడి మేము ఒకటే అనుకుంటాం, ప్రభువా నీ సేవ చేయడానికి నేనున్నాను, నన్ను పంపాలి, నీ సేవ కొరకు నేను వాడబడతాను అని చెప్పి తీర్మానం చేసుకోవడం జరిగింది. అందుకే మన జీవితంలో కూడా దేవుని యొక్క పని చేయడానికి కొద్దిగా విషయంలో కొద్దిగాలో నువ్వు నమ్మకస్తుడుగా ఉంటే దేవుడు నీ జీవితాన్ని ఒక అద్భుతమైన రీతిలో దేవుడు దీవిస్తాడు. ఆమేన్ చెప్పండి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ప్రవక్త అన్నాడు, నేనున్నాను నన్ను పంపు, నేనున్నాను నన్ను పంపు. ఈరోజు వాక్యాన్ని వింటున్న దేవుని పిల్లలారా, మీకు అందరికీ తెలియజేస్తున్న మాట, మీ అందరికీ చెప్పే మాట, నేనున్నాను నన్ను పంపు పంపమని చెప్పిన కాలంలో ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి వెళ్ళి ఆ ప్రవక్త ఆయన మాట్లాడారు. అయితే రెండవదిగా మీకు చెప్పే మాట, ఈ యొక్క భూప్రపంచంలో యేసు ప్రభు వారు మూడున్నర సంవత్సరం సేవ చేసే కాలంలో ఆయన ఒక మాట అన్నారు, శిష్యులైన వారితో అన్నారు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమన్నారు. సువార్తను ప్రకటించమన్నారు. సువార్త నాలుగు రకాలైన సువార్త. నంబర్ వన్, యేసుక్రీస్తు వారిని గూర్చినటువంటి జనన వార్త. రెండవది ఆయన రాకడ, అంటే ఆ రెండవది రక్షణ వార్త ప్రకటించాలి. ఒకటి జనన వార్త, రక్షణ వార్త, మూడవది రాకడ వార్త, నాలుగవది శ్రమల వార్త. ఈ భూమి మీదకి శ్రమలు రాబోతున్నాయని ప్రకటించాలి. అయితే ప్రభునందు ప్రియులారా, అందులో మరొక వార్త ఏంటంటే సిలువ వార్త. పౌలు గారు పౌలు గారు ఒక మాట చెబుతారు. ఏమంటారంటే పౌలు గారు, ఆయన నన్ను సిలువను గూర్చి సిలువను గూర్చి ప్రకటించడానికి ఆయన నన్ను పంపెను. అయితే ఆ యొక్క పౌలు గారు ఏమంటారంటే, నేనున్నాను, సిలు నీ సిలువను గూర్చి ప్రకటించడానికి నేనున్నాను అని అంటాడు. ఎవరిని గూర్చి ప్రకటించడానికి? సిలువను గూర్చి. అందుకే కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై మూడవ వచనములో చూస్తే అక్కడ రాయబడిన మాట, అయితే మేము అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాం.
అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము.
పదిహేడవ వచనాన్ని కూడా మనం చదువుకుందాం.
బాప్తిస్మమిచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు గాని క్రీస్తు యొక్క సిలువ వ్యర్థము కాకుండునట్లు
ఆ ఆ ఆ క్రీస్తు యొక్క సిలువ వ్యర్థము కాకుండానట్లుగా వాక్చాతుర్యము లేకుండా సువార్తను ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను.
వాక్చాతుర్యము లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము కానీ కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి.
సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అయి ఉన్నది. ప్రభునందు దేవుని పిల్లలారా, పౌలు గారు అంటున్నారు, సిలువ వేయబడిన క్రీస్తును మేమేం చేస్తున్నాము? ప్రకటిస్తున్నాం. అంటే సువార్తను ప్రకటిస్తున్నాడు పౌలు గారు. ఎవరి వార్తనంటే సిలువ వార్త. ఏ వార్త? సిలువ వార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. నిజంగా సిలువ వార్త అనేది చాలా గొప్పది. ఏ వార్త? సిలువ వార్త. సిలువను గూర్చినటువంటి వార్తను మేము ప్రకటిస్తాం. ఎందుకనంటే ఈ ప్రపంచంలో సిలువను గూర్చి చాలా మందికి ఏం కావట్లేదంటే అర్థం కావట్లేదు. సిలువను గూర్చినటువంటి వార్త అంటే పద్దెనిమిదవ వచనములో రాయబడినట్లుగా సిలువను గూర్చిన వార్త నశించుచున్న వానికి ఎలా కనపడుతుందంట? వెర్రితనంగా కనపడుతుంది. వెర్రితనంగా ఏంటి? మన ఇళ్ళల్లో సిలువ ఫోటోలు ఉంటాయి. సిలువ ఫోటో చూసారా? మాట్లాడరమ్మా. సిలువ ఫోటో చూసారా? చెప్పండి. తలకు ముళ్ళ కిరీటము, చేతులకు మేకులు, బల్లెంపోటు, పాదాలకు మేకులు, అలాగే సిలువలో వ్రేలాడుతూ మనం ఫోటో పెట్టుకుంటాం. పెట్టుకుంటామా? పెట్టుకోమా? కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ సిలువను వెర్రితనంగా చూస్తూ ఉన్నారు. ఏం చూస్తున్నారు? అసలు దేవుడు అనేవాడు ఎలాగుండాలి అంటే, దేవుడు అనబడే వ్యక్తి ఎలాగుండాలంట? చంపేవాడై చంపేవాడిగా ఉండాలి, కానీ దేవుడు చచ్చిపోయేవాడిగా ఉండకూడదు అంటది లోకం. ఎలాగుండాలంట? గట్టి చెప్పాలి. చంపేవాడుగా దేవుడు ఉండాలి, కానీ ఈయన చనిపోయాడు. కాబట్టి ఈరోజు సిలువను గూర్చిన వార్త, ఈ సిలువను గూర్చినటువంటి వార్తను ప్రకటించడానికి పౌలు నేనున్నాను, నేను ప్రకటిస్తున్నాను.
అయ్యా మీ సిలువ వార్తను ఏం చేస్తున్నానంటే ప్రకటిస్తున్నాను. ప్రభునందు దేవుని పిల్లలారా, సిలువను గూర్చి ప్రకటించడానికి నేనున్నాను. ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి ప్రవక్త వెళ్ళాడు, నేనున్నాను నన్ను పంపన్నాడు. అలాగే పౌలు గారు నేను పంపు నన్ను పంపు, నేను వెళ్తున్నాను, నీ వార్తను చెబుతా సిలువ వేయబడిన క్రీస్తును మేమేం చేస్తున్నాం అంటే ప్రకటిస్తున్నాం. ఈ సిలువను గూర్చినటువంటి వార్త చాలా మందికి వెర్రితనంగా కనపడుతుంది, కానీ నమ్ముకున్న మనకు అది దేవుని శక్తి అయి ఉన్నది. మరి సిలువను గూర్చినటువంటి వార్తను ప్రకటించడానికి ఎంతమంది ఉన్నారు? రక్షణను గూర్చినటువంటి వార్తను ప్రకటించడానికి ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారు? ఈ ప్రపంచానికి నీవు నమ్మిన దేవుణ్ణి ఏం చేయాలంటే ప్రకటించాలి. అయితే సువార్త ప్రకటించడం అనేది అంత ఈజీ అయిన పని కాదు. అంత ఈజీ అయిన పనా? చెప్పాలి గట్టిగా, అంత ఈజీ అయిన పనా? ఏం జరుగుతుంది ఇప్పట్లో? మతం మార్చడానికి వచ్చారంటున్నారు వారు. మరి నేను నేను కూడా నేను మతం మార్చుకున్నానా, మనసు మార్చుకున్నానా? నేను మనసు మార్చుకున్నా. మందంతా ఒకటే కులం, అవునా? నాదికి వస్తే బ్లడ్ రెడ్ బ్లాక్గా రాదు, నీ బ్లడ్కి వస్తే బ్లాక్గా రాదు. అందరికీ ఎలాంటి రక్తం ఉంటుంది? ఎర్రగానే ఉంటుంది. మనమంతా ఒకటే కులం. ఏం చెప్పండి? మానవ కులం, మనుష్య కులం మంది, అవునా? కానీ ఈరోజు ఈ ప్రపంచం ఏమంటుందంటే, ఈ మధ్యకాలంలో మతోన్మాదం పెరిగినటువంటి వారు మా ఊర్లోకి వచ్చి సువార్తను ప్రకటించొద్దు ప్రకటించొద్దు, మతం మార్చడానికి వచ్చారు, మతం మార్చడానికి వచ్చారు అని చెప్తూ ఉన్నారు. మతం మార్చడానికి కాదు, ఇదిగో యేసు ప్రభును, యేసు ప్రభు వారు ఆయన మానవుల కొరకు రక్తము కార్చి చనిపోయారు నీ నిమిత్తం అని ప్రకటిస్తున్నారు. కానీ ప్రకటిస్తున్న సమయంలో చాలా మంది దాడి చేస్తా ఉన్నారు. ఓ మాట మీ అందరికీ చెప్పే మాట, ఈ రోజుల్లో చాలా మందికి సువార్తను ప్రకటించడం తెలియట్లేదు. అమ్మా, చేతనైతే సువార్త ప్రకటించేవాడు ఏం చేయాలంటే యేసు ప్రభు యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పాలి. వేరే దేవతలతో మనకు అవసరత లేదో. భక్తుడు అన్నాడు, ఏ కులాన్ని కానీ ఏ మతాన్ని కానీ దూషింపకూడదు, ద్వేషింపకూడదు, తెలియని సంగతులను అడిగి తెలుసుకోవాలి. మనం వెళ్ళి అడ్డదిడ్డంగా వెళ్ళి నీ దేవుడు రాయి, నీ దేవుడు చెట్టు అని మాట్లాడవలసిన అవసరత లేదు. అంటే కొంతమంది అజ్ఞానము కలిగిన వారు చేసే పనికి ఏం ఏం కలుగుతుందంటే చెడ్డ పేరు కలుగుతుంది. అంటే మన జీవిత కాలంలో యేసు ప్రభును గూర్చి ప్రకటిస్తే, సిలువను గూర్చి ప్రకటిస్తే ఈ భూమి మీద మారని వాడు ఎవడు ఉండడు. ఆ సిలువను గూర్చి చెబితే, ఆ కార్యమేంటో చెప్పగలిగితే, చెప్పే విధంగా ప్రభును గూర్చి చెప్పగలిగితే ఈ రోజులు రౌడీలు మారలేదా? క్రీస్తును గూర్చినటువంటి ఆ డెప్త్ నీకు ఉండాలి. క్రీస్తు ప్రభును గూర్చి, నీ ప్రభును గూర్చి ఎంత ప్రకటిస్తావో అంత ప్రకటించు.
ఎవరి గురించి చెప్పాల్సిన అవసరత నీకు లేదు. ఆయన్ని గురించి చెబితే ఎవరైనా సరే మారిపోవలసిందే. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే ఈ యొక్క పౌలు గారు అంటున్నారు, సిలువ వేయబడినటువంటి క్రీస్తును మేము ఏం చేస్తున్నాం? ప్రకటిస్తున్నాం. నేనున్నాను, నీ వార్తను ప్రకటిస్తా, నీ గాయాల గురించి చెప్తా, నీ యొక్క ముళ్ళ కిరీటం గురించి చెప్తా, నీవు పొందిన మానవ జాతి కొరకు నువ్వు పొందిన ఆ యొక్క పరిస్థితుల గురించి చెప్తా, నేనున్నాను, నీ యొక్క ప్రేమను, నీ యొక్క సిలువ త్యాగాన్ని గురించి చెప్తా, నేనున్నాను, నీవేంటో నేను చెప్తా అని చెప్పి పౌలు గారు ఏం చేశారంటే సిలువను గురించి ప్రకటించారు. దేని గురించి? గట్టి చెప్పాలి, సిలువను గురించినటువంటి వార్తను గురించి ప్రకటించారు. అందుకే మీ అందరికీ చెప్పే మాట ఏంటంటే, ప్రభునందు దేవుని పిల్లలారా, క్రీస్తు ప్రభు అనేటువంటి ఆయన ఈ యొక్క ప్రపంచం కొరకు ఏం చేశాడో ఒకసారి మన జ్ఞాపకం చేసుకోవాలి. ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన శ్రమలను జ్ఞాపకం చేసుకోవాలి. భక్తుడు అన్నారు, ఎంతో కఠిన హృదయం పైన అటు చూచి తరాచీన కరిగిపోవును సోదారా. ఎంతో కఠిన హృదయం పైన అటు చూస్తే ఏమైపోతుందంట? కరిగిపోతుందంట. ఏమైపోతుంది? కరిగిపోతుంది. వల్లంతా రక్తాము ముళ్ళ కిరీటాము తలపై బెట్టిరి సోదారా. ఒకడు బల్లెంబుతో పొడవా నీళ్లు రక్తము గారి చిల్లులాయెను సోదారా. ఒళ్ళంతా రక్తము, ముళ్ళ కిరీటం. నిజంగా ఆ గాయాలు ఆ గాయాలు ఆ గాయాలు సామాన్యమైనవి కావు. ఎన్ని చిల్లులు పడ్డాయో, ఎన్ని దెబ్బలు పడ్డాయో యేసు ప్రభు వారికి. అందుకే పౌలు గారు అంటున్నారు, శిలను సిలువను గూర్చి నేను ప్రకటిస్తున్నాను, సిలువను గూర్చి. అలాగే మూడవదిగా మీకు చెప్పే మాట ఏమిటంటే, ప్రభునందు దేవుని పిల్లలారా జాగ్రత్తగా గమనించండి, దేవునికి మహిమ కలుగును గాక. అయితే పౌలు చెబుతున్నారు, పౌలు బెత్తములతో కొట్టబడుటకును శ్రమపడుటకు నేనున్నాను. ఏం పడుటకు? నీ కొట్టబడ్డానికి నేనున్నా, చంప నీ కొరకు చచ్చిపోవడానికి నేనున్నా అని అంటాడు. చూద్దామా కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయం. ముమ్మారు బెత్తములతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమ పడితిని, ఒక రాత్రి పగళ్ళు సముద్రములో గడిపి తిని, అనేక పర్యాయములు ప్రయాణములోను, నదుల వలనైనా ఆపదలలోను, దొంగల వలనైనా ఆపదలలోను, నా స్వజనుల వలనైనా ఆపదలోను, అన్యజనుల వలనైనా ఆపదలోను, ఆ ఆపదలోను, ఆ సముద్రం ఆపదల్లోను, కపట సహోదరుని వలన ఆపదల్లోను. అబ్బా బాబా ఎన్ని ఉన్నాయి చూడండి. అవునా? పౌలు గారు జీవితంలో పౌలు గారు నేనున్నా కొట్టబడతా, చంపబడతా, నీ కొరకు ఏమైనా చేస్తా, నేనున్నా నీ కొరకు చనిపోవడానికి, నేనున్నా, నేను ఏమైనా అయిపోతాను. గమనించే మాట ఏమిటంటే, ప్రభునందు దేవుని పిల్లలారా, ఇన్ని భయంకరమైనటువంటి శ్రమలు పౌలు గారు నిజంగా ఒక సముద్రములో ఒక రాత్రి పగలు ఉన్నాడంటే ఎలా చెప్పండి? అవునా? ఆయన ఎంత భయంకరంగా శ్రమ పడి ఉండాలా. అయితే ఈరోజు మీకు చెప్పే మాట, మనం కొరడాలతో కొట్టవలసిన కొట్టబడాల్సిన అవసరత లేదు. అవునా? శ్రమలు పొందవలసిన అవసరత లేదు. కానీ ఒక్క పని చేయాలి. ఏంటంటే, నీవు ప్రేమ కలిగి ఆయన దేవుడని ఆయన కొరకు జీవిస్తూ నీవు కలిగిన ఆ దేవుణ్ణి పది మందికి చెప్పి నీవు శ్రమపడి నువ్వు ప్రభు కొరకు జీవిస్తే సరిపోతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకనంటే నువ్వు కొట్టబడాల్సిన అవసరత లేదు. ఒక పది మందికి ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారిని గురించి చెప్పగలగాల. ఏం చేయాలి చెప్పండి? గడి చెప్పాలి, చెప్పాలా, ఒక పది మందికి చెప్పాలా మనం. ఎందుకనంటే ఈరోజు వాక్యాన్ని వింటున్న దేవుని పిల్లలారా, క్రీస్తు కొరకు మనం బ్రతకాల. ఏం చేయాలా? ఇవన్నిటిని బట్టి మీకు చెప్పే మాట ఏంటంటే, క్రీస్తు కొరకు మనం బ్రతకాల, క్రీస్తు కొరకు మన మన క్రీస్తు కొరకు చావాలా. అంటే క్రీస్తు కొరకు ఎందుకు బ్రతకాలా, క్రీస్తు కొరకు ఎందుకు చావాలా? ఎందుకయ్యా, ఎందుకు చచ్చిపోవాలా? మాకేం అవసరం చనిపోవడానికి? అవునా? ఎందుకు బ్రతకాలంటే, ఒక మాటలో చెప్పాలంటే, క్రైస్తవుడుగా ఉన్న నీవు, దేవుని కుమారుడుగా ఉన్న నీవు, కుమార్తెగా ఉన్న నీవు, నీ జీవితంలో ఎలాగుండాలంటే ఒక బలమైనటువంటి తీర్మానాన్ని కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? క్రీస్తు కొరకు జీవించాలి. అంటే జీవించలేనటువంటి పరిస్థితులు, జీవించలేనటువంటి పరిస్థితులు, ఒక మన జీవితం క్రీస్తును నమ్మినటువంటి మనం, మన తీర్మానం, మన బలం, మన యొక్క మన యొక్క విశ్వాసం చాలా అద్భుతమైనటువంటి రీతిలో ఉండాలి. పౌలు గారు నేనున్నాను, కొట్టబడతాను, నేను చంపబడతాను, శ్రమ పడతాను, ఎన్ని విధాలుగా శ్రమలు పొందాడు, ఎన్ని విధాలుగా శ్రమ పొందాడు. యెషయా ప్రవక్త అన్నాడు, నేనున్నాను అని అన్నాడు. మా ఎవరు మాట్లాడకండి, దయచేసి మాట్లాడకండి. నేనున్నాను, నన్ను పంపుము అని అన్నాడు.
నన్ను పంపయ్యా, నేనున్నాను, నీ సువార్తను ప్రకటిస్తాను, నీ సిలువ వార్తను ప్రకటిస్తాను, నేనున్నాను, కొట్టబడతానయ్యా, నేనున్నాను, నీ కొరకు జీవిస్తానయ్యా. ఈరోజు ఒక తీర్మానం నువ్వు చేసుకో, ఒక తీర్మానం నువ్వు చేసుకో. నీ కృప చూపించు నాయనా అని చెప్పండి. లోబడని నల్లని ప్రజలారా, దినమెల్లా నీ వైపు నా చేతులు చాచి ఉన్నాను అంటున్నాడు. చేతులు చాచి ఉన్నాను అంటున్నాడు. అమ్మా, ఈరోజు నువ్వు ఆయన చేతుల్లోకి వస్తే, చేతులు చాపాడు, ఆయన చేతుల్లోకి వస్తే ఆయన హస్తం నిన్ను తాకబోతుంది, ఆయన హస్తం నిన్ను అభిషేకించబోతుంది, ఆయన హస్తం నువ్వు కలిగిన ప్రతి బాధల నుంచి విడిపించబడుతుంది, ఆయన హస్తం నీ మూయబడిన గర్భాన్ని తెరుస్తుంది, ఆయన హస్తం మార్పు పొందని నీ జీవితాన్ని మారుస్తుంది, ఆయన హస్తం ఒక బలమైనదిగా నీ మీదకి రాబోతూ ఉన్నది. నిత్యం ఆయన చేతిలో సుఖములు కలవు అని అన్నారు భక్తులు. కృప చూపించండి. నిజంగా మన జీవితంలో ఎందరో వస్తూ ఉంటారు, నేనున్నాను నేనున్నాను అని అందరూ అంటారు. కష్టాల్లో బాధల్లో వారు వదిలిపోతారు. యేసయ్యా, నీ ప్రేమ చాలా గొప్పది, నువ్వు నా కొరకు నిలబడ్డావు కదా, కృప చూపించమని చెప్పండి. స్తోత్రములు నాయనా, కృప చూపించండి. అందరూ ఒక మాట చెప్పండి, యేసయ్యా నువ్వు నాకు కావాలని చెప్పండి అమ్మా.